అందరూ మంచిగా వచ్చారు. నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. ఇక్కడ ఉన్నటువంటి అయ్యగారు వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక వందనాలండి. అయితే నేను ఈ గ్రామంలోనే, మాది దొడ్డిపట్ల గ్రామము, నా పేరు యేసుప్రేమండి. అయితే నేను ఫిఫ్త్ వరకు కూడా దొడ్డు చిన్నగా చెప్తాను అంతవరకే. నా సాక్ష్యం చెప్పాలంటే చాలా రోజులు పడుతుంది. ఎందుకంటే దేవుని ఆశీర్వాదాలు, బైబిల్లో దేవుడు చేసిన కార్యాలు లెక్క పెట్టడానికి బైబిల్ సరిపోతుంది. దేవుడే చెప్పాడు కదా, చాలాగా కొన్ని ఆశీర్వాదాలు మాత్రం ఇందులో పొందుపరిచాడు దేవుడు. అయితే నా విషయంలో కూడా అంతే నాకు తెలిసి. ఎందుకంటే నా విషయాలు దొడ్డిపట్ల గ్రామస్తులకి తెలుసండి. ఎందుకంటే నేను గొప్ప కోసం కాదు, దీనురాలిగా ఒక పెంట కుప్పలో ఉన్నటువంటి నన్ను ఈ స్థితినిచ్చాడు. ఎందుకంటే ఏదో వచ్చింది గృహమును బట్టి నేను సంతోషపడట్లేదు, ఉద్యోగాన్ని బట్టి సంతోషపడట్లేదు, కానీ నేను దేవుని బిడ్డగా నా భర్త, నేను, నా కుటుంబం నిజంగా ఏ రోజు కూడా కుటుంబ ప్రార్థన అనేది లేకుండా మా మా ఇంటి ఇది మా రోజు గడవదు. ఎందుకంటే దానిలో ఉన్నటువంటి ఆశీర్వాదం బహు గొప్పదండి. అయితే మరి నేను ఫిఫ్త్ క్లాస్ వరకు కూడా దొడ్డిపట్ల గ్రామంలో చదివానండి. తర్వాత sixth seventh Kaikaluru government hospital పక్కన ఉంది కదండి, అక్కడ చదివాను. ఎయిత్ నైన్త్ టెన్త్ కలిదిండి స్కూల్లో చదివాను, హై స్కూల్లో. అయితే అప్పుడు మా సహోదరి, మా ఆత్మీయ తల్లి ఉన్నారు, సికింతలమ్మ గారు. మేము బుధవారం శనివారం మా సిఎస్ఐ సంఘం అండి మా దొడ్డిపట్లలో. బుధవారం శనివారం ఎప్పుడు కూడా ప్రేయర్ మానేవాళ్ళం కాదు. ఎందుకంటే ఆరాటం, మా ఫ్రెండ్ కూడా ఉంది దోమ మేరీ, ఆరాట పడిపోయి అసలు అక్కడ చర్చిలో మైక్లో ప్రేయర్ మొదలు పెడుతున్నామంటే చాలు, అసలు మా ఫ్రెండ్కి నాకు తను డ్రమ్ము కొట్టేది, నేనేమో పాటలు పాడేదాన్ని. ఎందుకంటే హాస్టల్లో చదివి దసరా సెలవులు కానీ సంక్రాంతి సెలవులు కానీ వస్తే అసలు ఆ కొత్త పాటలు నేర్చుకొని చర్చిలో పాడేయాలి, అదొక సంతోషం. దానిలో ఉన్న సంతోషం నాకు ఎక్కడ ఉండేది కాదండి. అలా దేవుని మీద నేను ఆధారపడ్డాను. అయితే చెప్పుకుంటూ పోతే చాలా ఉంటుంది. కానీ రెండు వేల ఏడులో నేను రెండు వేల ఒకటిలో నర్స్ ట్రైనింగ్ అయ్యాను. అది కూడా దేవుని కృపండి. ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఫ్రీ సీట్ వస్తే నేను చదివాను. అందులో కూడా నేను డబ్బులేం ఖర్చు పెట్టలే. మా అమ్మ మా నాన్న చాలా కష్టపడి మమ్మల్ని చదివించారు. మేము ఐదుగురు ఆడపిల్లలము, ఒకే ఒక తమ్ముడు. అయితే మా అమ్మ వాళ్ళ కుటుంబంలో కూడా దేవుడు అనేక గొప్ప కార్యాలు చేశాడండి. అసలు అది మేము వర్ణించలేము. అదే అంటారు కదా, వర్ణించలేము స్వామి నీ గొప్ప కార్యాలు అని పాటించారు కదా. అది పాట రాసేవాళ్ళు ఊరకే రాయరండి, అది అనుభవంతో కూడుకున్నటువంటి విధంగా హృదయపూర్వకంగా పాట రచిస్తారు. ఆ పాట రాసేటప్పుడు కూడా వాళ్ళు సాక్ష్యాన్ని దానిలో ఏంటంటే దాన్ని పొందుపరిచి పాట రాస్తారు. మనం పాటలు ఏదో సంగీతంలో ఆహ్వానించేసి పాడేస్తాం కదా, ఆ పాటలో చాలా అర్థం ఉంటుంది, ఒక మనిషి సాక్ష్యం ఉంటుంది ప్రతి పాటలో. మీరు గమనించారు లేదు నాకు తెలియదు, కానీ నేనైతే అలానే సాక్ష్యాన్ని పొందుపరుచుకుంటూ నేను ఆ పాటను పాడుకుంటాను. అట్లా దేవుడు చాలా గొప్ప కార్యాలు చేశాడు. అయితే నేను నర్సింగ్ అయిపోయిన తర్వాత ఒక ఎనిమిది వందల రూపాయల జీతానికి విజయవాడలో జాయిన్ అయ్యాను. ఆ ఎనిమిది వందల రూపాయలు అంటే నాకు చాలా గొప్ప అండి అసలు. ఎందుకంటే ఐదు వందలు మా అమ్మ వాళ్ళకి ఇచ్చి మూడు వందలు నా దగ్గర పెట్టుకునేదాన్ని. దానితోనే దేవుడు అన్నాడు, ఉన్న దానిని బట్టి దేవుణ్ణి స్తుతించాలి. నేను దాన్ని బట్టే దేవుని స్తుతించేది, అది కూడా లేని వాళ్ళు ఉన్నారు. అయితే నేను రెండు వేల ఏడు జనవరిలో మా చర్చిలో వాగ్దానం తీసుకున్నా. కొంతమందికి వాగ్దానాల మీద నమ్మకం ఉండదు. నేను బయటకు అరిసేసి బయటికి, అది దేవుని విరిగి నలిగిన హృదయము గలవారికి దేవుడు ఏం చేయాలంటే ఆసన్నుడిగా ఉంటాడంట. బయటికి అరిసేసి బయటికి ఏదో ప్రార్థన చేసేసి దాని కాదండి, మన హృదయాన్ని చూస్తాడు ఆయన. హృదయంతరంగంలో ఉన్నటువంటి ప్రతి విషయాన్ని చూస్తాడు, మన ఆలోచన, మన తలంపులు అవన్నీ చూస్తాడు. నేను నిజంగా దేవుని దగ్గర ఆ హృదయం అంతా ఏడ్చుకుంటూ ప్రార్థన చేసేదాన్ని. అప్పుడు నోటిఫికేషన్ పడింది రెండు వేల ఏడులో జనవరిలో. నేను పెట్టాను. పెడితే నిజంగా అండి ముప్పై మూడు వేల అప్లికేషన్స్, ఎనిమిదేమో నేను చెప్తున్నా, అదేంటంటే దేవుణ్ణి గణపరచాలని చెప్తున్నా, నా గొప్ప కాదండి. ముప్పై మూడు అప్లికేషన్లో వంద నూట మూడు పోస్టులు, వంద పోస్టులేమో కాంట్రాక్ట్ వాళ్ళకి రెగ్యులర్ చేయటం, తత్మ మూడు పోస్టులేమో రెగ్యులర్ పోస్టులు అండి. నిజంగా మరి ఆ మూడు పోస్టులు దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకున్నాడు. విరిగినటువంటి హృదయం, విరిగి నలిగిన హృదయము దేవునికి ఇష్టమైనటువంటి బలి. మనం ఏం చేస్తాము? బలిగా ఏదేదో ఇవ్వటం కాదండి, విరిగి నలిగిన హృదయమే దేవునికి ఇష్టమైనటువంటి బలి. అప్పుడు నేను తాత్కాలికంగా పెట్టాను, దేవుడు దాన్ని సీరియస్గా తీసుకున్నాడు నా విషయంలో. ఎందుకనంటే నా హృదయం దేవుడికి తెలుసు. అప్పుడు నేను నాకు ఐ ఆపరేషన్ అవటానికి చెన్నై వెళ్ళాను. నేను చెన్నై వెళ్ళి పంతొమ్మిదో తారీఖు ఆపరేషన్. నాకు ఆపరేషన్ జరుగుతూ ఉండగా, నేను ముగించేస్తానండి, ఆపరేషన్ జరుగుతూ ఉండగా నాకు కాల్ లెటర్ మా గుమ్మంలోకి వచ్చింది. ఇట్లా ఉద్యోగం పర్మనెంట్ జాబ్ అని. అది పోస్ట్ మ్యాన్, ఇదివరకు చిన్న పాత సినిమాల్లో చూస్తాం కదా, పోస్ట్ మీకు జాబ్ వచ్చిందని. దేవుడు ఆ కార్యం చేశాడు నా దగ్గర. నేను అక్కడ ఉన్నాను, నాకు దర్శనంలో కనపడుతుంది. నర్సింగ్ ఒక ఆవిడ వచ్చి నాతో మాట్లాడటం, ఏంటమ్మా ఇలా వచ్చింది అనేటి ఆపరేషన్ పంతొమ్మిదో తారీఖు ఆపరేషన్, పంతొమ్మిదో తారీఖు కౌన్సిలింగ్. నేను తర్వాత మా బావగారు ఉంటే ఆ బావగారి ద్వారా నేను ఇన్ఫర్మేషన్ తీసుకున్నాను. అట్లా దేవుడు అయితే ఆ సంవత్సరం నాకు ఒక వాగ్దానం ఇచ్చాడు దేవుడు. ఏంటంటే నిన్ను ఆస్తికర్తనగా చేస్తానని జనవరిలో. ఇదేంటి ఆస్తికర్తగా చేయటం ఏంటి, నాకు ఎనిమిది వందల జీతం, మా అమ్మ మా నాన్న కూలి పనికి వెళ్తాను, నేనే పాటితాను ప్రభువా. శారా గారు నవ్వారు కదా, బిడ్డ కలుగుద్దని చెప్తే నవ్వుకుందంట, వృద్ధాప్యంలో పిల్లలు ఎట్లా వస్తారని. నేను అలాగే నవ్వుకున్నా. కానీ దేవునికి అసాధ్యమైనది ఏమి లేదు. ఆ వాగ్దానాన్ని నా పట్ల దేవుడు జూన్ నెల జూలై ముప్పయో తారీఖున నాకు పోస్ట్ వచ్చి నేను జాయిన్ అయ్యాను.
నెరవేర్చాడు.
నిజంగా ఈ స్థితిలో ఉన్నానంటే దేవుని మహాకృప, అంతకుమించి మా తెలివితేటలు కాదు, మా ఆలోచన, మా కష్టం. మనం కష్టపడిన రూపాయి కూడా దేవుని ఆశీర్వాదం లేకపోతే అది ఆశీర్వాదంలో లెక్కింపబడదు. ఏ రూపంలో అయినా, హాస్పిటల్ రూపంలో అయినా, ఏ రూపంలో అయినా బయట బయటికి వెళ్ళిపోద్దండి. మనం కష్టపడితే ఆ రూపాయి దేవుడు ఆశీర్వదిస్తాడు. మరి నా బిడ్డ విషయంలో కూడా నేను చాలా తక్కువగా ఆలోచించేదాన్ని. వాళ్ళ డాడీ తల్లి, నేను స్కూల్ ఫస్ట్ వస్తా డాడీ, వీళ్ళిద్దరినే నేను ఎగతాళి చేసేదాన్ని. అంత అంత కాదులేండి, ఎందుకంటే మా పిల్లలకి నేను ఎప్పుడు కూడా దగ్గర కూర్చోబెట్టి ఎప్పుడు నేను చదివించలే, మా వారు కూడా చదివించలే. కానీ దేవుని మహాకృప, నేను ఒకటే లేదని ప్రభువా, చూసింది, విన్నది, చదివినది, వాళ్ళు చెప్పింది, వినపడినది కూడా నా బిడ్డకి జ్ఞాపకం చెయ్యా. ఎగ్జామ్ టైంలో మంచి ఆరోగ్యం ఇవ్వు ప్రభా అని దేవునికి ప్రార్థన చేశాను. అంతకు మించిన ఆయుధం నా దగ్గర ఏమీ లేదు.
ఏమీ లేదు.
అది రెండంచెల ఖడ్గము గల ఆయుధం ఒకటే, దేవుని వాక్యం, దేవుని నమ్ముకోవటం, విరిగి నలిగినటువంటి హృదయంతో మనం దేవుని దగ్గర మొరపెట్టడం. వేషధారులారా సున్నం కొట్టు సమాధుల్లారా అన్నాడు దేవుడు. మనం సున్నం కొట్టు సమాధుల్లాగా ఉంటే మనం పై రూపం కాదండి, హృదయంలో ఉన్నటువంటి ఆ రూపాన్ని దేవుడు చూస్తాడు. కాబట్టి దేవుడిచ్చినటువంటి ఈ ఆశీర్వాదాన్ని బట్టి దేవునికి నేను ఎంతో రుణపడి ఉన్నాను. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డను కూడా మరి ఆ విధంగానే వాగ్దానాలు దేవుని దగ్గర అడిగి మీరు పొందుకుంటారని ఈ సాక్ష్యాన్ని దేవుడు దీవించిన గాక. ఆమేన్.
ఆమేన్.